Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా జ్యూసీగా ఉండే కాజాలు ఎలా చేయాలో చూద్దామండి. ఒకసారి ప్రాసెస్లో ట్రై చేయండి. కాజాలు అయితే చాలా జ్యూసీగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నోట్లో వేసుకుంటే చాలా చాలా సాఫ్ట్గా ఉండి కరిగిపోతాయండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా టేస్టీ కాజాలను అయితే ఎంజాయ్ చేసేయచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు స్పూన్ సాల్టు, పావు స్పూన్ వంట సోడా, కొద్దిగా బటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బటర్ని పిండికి పట్టించడం వల్ల మనం చేసే కాజాలు అనేవి చాలా గుల్లగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా బటర్ని పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాజాలకి పాకం కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగరు అలాగే ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ని బాగా కరిగించుకోవాలి. షుగర్ చూసారు కదండి, ఈ విధంగా చక్కగా కరిగిన తర్వాత ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి, అలాగే కొంచెం లైట్గా తీగ పాకం వచ్చేలా చూడండి. అలా అయితేనే మనకి కాజాలు చాలా జ్యూసీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా జస్ట్ చిన్న తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం ముదరకుండా ఉండడం కోసం దీనిలోకి ఒక 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల పాకం అనేది ఇంకా ముదరకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పొడిపిండి జల్లుకుంటూ వీలైనంత పల్చగా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా పొడిపిండి జల్లుకుంటూ చాలా పల్చగా చేసుకోవాలి. చూసారు కదండి, నేను రెడీ చేసుకున్న పిండి అయితే ఈ విధంగా పల్చగా వచ్చింది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా పొడిపిండిని కూడా చల్లుకోవాలి. ఇప్పుడు చివరి నుంచి చక్కగా రోల్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా పొడిపిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసే కాజాలు అనేవి చక్కగా పొంగుతూ మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఈ విధంగా మనం రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఎడ్జెస్కి కొద్దిగా వాటర్ని తడుపుకొని ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కసారి రోల్ చేయండి. అలా రోల్ చేయడం వల్ల లేయర్స్ అన్నీ చక్కగా అతుక్కుంటాయి. ఇప్పుడు ఒక నైఫ్తో 1 ఇంచు సైజ్తో అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకదాన్ని తీసుకొని ఫింగర్తో లైట్గా ప్రెస్ చేసుకోవాలి.
ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత చపాతీ కర్రతో ఒక్కసారి రోల్ చేయాలి. ఇలా రోల్ చేయడం వల్ల చూసారు కదండి, కాజాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అదేవిధంగా మిగిలిన అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం రోల్ చేసినా సరే లేయర్స్ అనేవి బాగానే ఉంటాయండి. ఖచ్చితంగా ఇలాగా రోల్ చేసుకోండి. ఇప్పుడు వాటిని ఫ్రై చేయడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న కాజాలని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని వెంటనే ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత కాజాలను యాడ్ చేయాలి. మనం కాజాలన్నీ వేసుకున్న తర్వాత అవి ఒక్కొక్కటిగా పైకి తేలుతాయి. అన్నీ పైకి తేలిన తర్వాత మాత్రమే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ పైకి తేలిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటెతో ఆయిల్ని తడుతూ ఉంటే మనకి లేయర్స్ అనేవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, ఈ విధంగా కంటిన్యూగా ఆయిల్ తడుతూ ఉంటే మనకి ఈవెన్గా లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల ఉడకకుండా ఉంటుందండి. చూసారు కదా, కాజాలన్నీ కూడా ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. మనం రెండో వాయి వేసుకున్నప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని కాజాలని యాడ్ చేసుకోవాలి. అవన్నీ పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని షుగర్ పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిని రెండో సైడ్ కూడా చక్కగా టర్న్ చేసుకొని మరొక 5 నిమిషాలు ఉంచుకుంటే జ్యూసీగా మనకి కాజాలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి, ఎంత చక్కగా జ్యూసీగా రెడీ అయిపోయాయో. మనం రెండో వాయి వేయించినప్పుడు ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఒక సైడ్ ఉంచి ఒక 5 నిమిషాలు మరో సైడ్ ఉంచుకుంటే ఎంతో చక్కగా జ్యూసీగా ఉండే కాజాలు రెడీ అవుతాయి. అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకొని పాకాన్ని పట్టించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి కాజాలు రెడీ. తప్పకుండా మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.